అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వాడు హెచ్చింపబడును. లూకా 18:14. తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. అంతేకాదు, ఇంకను హెచ్చింపబడటానికి దేవుని వాక్యంలో నుండి కొన్ని సూత్రాలు గమనించగలం. యాకోబు 4:10, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకున్నాడు, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. మొదటి పేతురు 5:6, దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. హెబ్రీ 1:9, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించినట్లయినా దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా అభిషేకిస్తాడు. కీర్తన 37:34, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన మార్గం అనుసరిస్తూ ఉండినట్లయితే భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. కీర్తన 75:6-7 వచనాలు, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చేవాడు, ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. మరి అలాగే 10వ వచనం చూస్తే నీతిమంతుల కొమ్ము హెచ్చింపబడును. Praise lord. కీర్తన 89:16, దేవుని నామమును బట్టి దినమెల్లా హర్షించుచున్నారు. కారణం దేవుని నీతి చేత హెచ్చించబడుచున్నారు. Praise lord. 17వ వచనం, వారి బలమునకు అతిశయాస్పదం ఆయనే, ఆయన దయచేతనే వారి కొమ్ము హెచ్చింపబడతా ఉంది. 24వ వచనం, ఆయన నామమును బట్టి ఒకరి కొమ్ము హెచ్చించబడుతుంది. అలాగే 18:48, మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించును, మన మీదికి లేచు వారి కంటే ఎత్తుగా మనలను హెచ్చించు దేవుడు. మరో ప్రాముఖ్యమైన విషయం ద్వితీయోపదేశకాండం 28:1, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించాలి అంటే నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు ఆయన నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకోవాలి. ఆమేన్. Praise lord. దేవుడు మనల్ని హెచ్చించినట్లు ప్రభు దృష్టికి మనుషుల ముందును మనలను మనం తగ్గించుకోవాలి. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండాలి. నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించాలి. మరి అలాగే ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ, ఆయన ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి.
పిమ్మట ఆయన తన నీతి చేతను తన దయ చేతను మనల్ని హెచ్చిస్తారు. ఎంతగా హెచ్చిస్తాడంటే మన తోటి వారి కంటే మనను అధికంగా హెచ్చిస్తాడు. భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా హెచ్చిస్తాడు. మన మీదికి లేచిన శత్రువులందరికంటే ఎక్కువగా హెచ్చిస్తాడు. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే అధికంగా హెచ్చిస్తాడు. అలాగే మన కొమ్ము హెచ్చించబడతా ఉంటుంది, అధికంగా హెచ్చిస్తాడు. అలాగనే మన కొమ్ము హెచ్చించబడతా ఉంటుంది. ఎప్పుడు హెచ్చిస్తాడు? తగిన సమయం అందు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధురాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, తగిన సమయం అందు హెచ్చించబడినట్లు నా మట్టుకు నేను నన్ను నేను తగ్గించుకుని నీ కొరకు కనిపెడుతూ నీతిని యథార్థతను విడవక నీ మాటలను నీ ఆజ్ఞలను అనుసరిస్తూ నీ దయలో నీ నీతిలో నిలిచినట్టి కృపా భాగ్యమును దయచేయమని, మా ఎల్లరకు నాకును మా ఎల్లరికును దయచేయమని ప్రార్థిస్తూ, సమస్త జనముల కంటెను మా మీదికి లేచు మా శత్రువులందరికంటెను అధికముగా హెచ్చించబడినట్టి కృపా భాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise God. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.